హాయ్ హలో, అందరూ బాగున్నారా? కజ్జికాయలు చేస్తున్నానండి నేను. పప్పుల కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు.
మా నాన్న తెచ్చినాడు, మా నాన్న. చెయ్యి కొన్ని అని.
మీ నాన్న తెచ్చినాడా?
బెల్లం.
డాడీ గాడు వచ్చిండే పొద్దున్న ఇంటికాడికి నేను చేసేటప్పుడు.
పప్పులు అవన్నీ.
నేను కజ్జికాయలు అల్లడం మా అమ్మ దగ్గర కూర్చొని నేర్చుకున్నాడా.
నేను మా అమ్మ దగ్గర ఎన్నిసార్లు 30 సార్లు కూర్చున్నా నాకు రాదు అది.
నీకెందుకు వచ్చాయి తిని కూర్చుంటే?
ఏంది అప్పటి నుంచి ఒకటేనా? కానీ తొందరగాని.
అబ్బా
అటు చూడు, అటు చూడు, మా ఆయన చూపియండి ఒకసారి.
ఏం చేది?
ఆడ మనిషి దేవెత్తున్నాడు గిన్నెలో నుంచి. అంటే నేను చేస్తుంటే ఆ మనిషి కాల్చున్నాడు అనమాట.
సగం సగం పంచుకుంటున్నారు.
పని
హెల్పింగ్ నేచర్స్.
ఏంది హెల్పింగ్? హెల్పింగ్లే ఏంలే, తొందరగా చేసుకొని తినాలని చేస్తున్నాడు.
అయినా ఏమైనా చేస్తున్నాడా లేదా?
నాకు హెల్ప్ చేయడంలే, చేసుకొని తినాలని తొందరగా
అయినా చేసుకుని తినాలన్నా కానీ చేస్తున్నాడు కదా.
చేసానాలేమ్మా.
అదేం రుదుడే.
నేను మధ్య ఎంతబ్బా ఒకటి నుంచి కూర్చునే తల్లి, ఇవల్ల రోడ్లు వేసి దంచిన, ఇది మిక్సీలో కాదు. ఇటు చూపి అంటుండే
ఆన్లైన్ ఉందిలే.
రోడ్లు వేసి దంచిన ఇదల్లా అంతా రోట్లు వేసి దంచి ఇటు చేస్తానా. అదో రోలు కూడా ఆడేసి దంచిన. ఏం చూపించినావు దాన్ని ఇంకా
చూపియాల మాత్రమన్నా. ఇప్పుడు దాంట్లో పిండి వేసి
నడుములు పోతున్నాయి.
నడుములు పోతే ఉండాల, ఉండకూడదు కదా నడుములు ఎందుకుండే.
ఉన్నాయి అవి. చూడు చూపిపోమి అన్నాను ఎట్టగలుచున్నాడు. అవి కజ్జికాయలు కూడా చూపి, అట్లే తీసుకొని నువ్వు
ఆగో చేస్తున్నాడు.
కజ్జికాయలు చూపి.
ఉంగు నువ్వు ఎప్పుడెప్పుడు ఎంచుదామా అనున్నాడు.
చూపించిన కజ్జికాయలు?
చూపించిన కజ్జికాయలు మొత్తం ఆడంతా చూపించిన.
బాగా వేడి వేడిగా ఉన్నాయి. అసలు నేను ఒక్కటి కూడా పిండి కూడా నోట్లో వేసుకోలే నిజంగా. దగ్గులేసింది మళ్ళీ రాత్రికి నిద్ర రాదు దగ్గుంటే.
నేనేంటి నా దగ్గులా బగ్గులా తమ్మ నోట్లు వేసుకునేదే.
చూడు టేస్ట్ ఎట్టుందో. ఆన్లోనే పెట్టలే.
ఆన్లైన్ ఉంది.
మొత్తం దంచిన మిక్సీ పని చేయలే మిక్సీ నా దరిద్రానికి పని చేయలే. మళ్ళా దంచి వద్దులే నా బాధ ఈరోజు. నిన్న కూడా నిన్నల్లా దంచిన, మళ్ళా కొంచెం ఒకరొక్కరు ఉందని మళ్ళా దంచిన.
అయిపోయా.
కాళ్ళు నచ్చనే కూర్చొని కూర్చొని.
నిన్న ఈరోజు బిజీ ఉన్నావా?
ఇదే బిజీ. మిషన్ కాడికి పోయి జాకెట్ కూడా తెచ్చుకోలే, జాకెట్ ఉంది.
అన్నని పంపి.
చూడు అట్టన్నాడు పోమంటే.
నువ్వు చూసి ఆడ పెట్టు అన్న వచ్చేలోపు.
కాదు బా, నువ్వు వచ్చరికి ఇంకొక 20 వేసి పెడతాను, పోయి తీసుకొని వచ్చావా? ఆఫ్ చేయి అది, గ్యాస్ ఆఫ్ చేయి, గ్యాస్ ఆఫ్ చేయి, పోయి తీసుకురాపో బట్టలు.
అదే లాంగోనే.
రాత్రికే పోదామా చర్చికి?
ఏం మార్నింగ్ పోరా?
చూద్దాం.
మేము మార్నింగ్ వేరే ఊరుకుతాం.
రాత్రికి పోతారా?
మార్నింగ్ పోతాం పాండురంగాపురంకి.
పాండాపురం.
పాండురంగాపురం.
నేను జనవరికి పోతా మా ఊరికి. క్రిస్మస్కి
యా ఊరికి? యా ఊరికి?
మా ఇంటికి కానాలకు. జనవరికి పోతా. ఇప్పుడే పోవాల్సింది, ఏమంటే నా
ఈ పంచాయతీ ఉందనా?
ఈ పనులు ఉన్నాయి కాబట్టి వదిలేసి పోలేక ఉందా.
పనుల్ని పట్టుకొని ఏలాడుతున్నావా?
క్రిస్మస్కే మా నాయన రామ్మా రామ్మా అని ఫోన్ చేసినాడు.
వీడు అంటే నువ్వు అనుకుంటూ తిన్నావి.
బాగుందా?
బాగుంది.
నెయ్యి వాసన వచ్చిందా?
నెయ్యి తిన్నా అంటే దాంట్లో నెయ్యి కలిపినా ఏంది నువ్వు?
నెయ్యి కూడా కలిపిన.
నెయ్యి తినాలంటే
నెయ్యి వాసన రాలేదా నీకు? ముక్కులు పని చేయలేదు జలుబు వచ్చి.
నాకు జలుబే రావాలంటే మళ్ళీ జలుబు వచ్చిందంట.
మళ్ళీ మాటలు ఎందుకు కట్టొచ్చనే? నెయ్యి వేసినమ్మా.
నెయ్యి జోలికే ఉన్ను, దాని వాసనే పడదంటే నువ్వు మళ్ళీ నెయ్యి తినిపించినావు నాకు.
అదే కదా, కొత్త సంవత్సరం మళ్ళీ ఏదో ఒకటి కొత్త ప్రయోగం చేయాలి. కొత్త సంవత్సరం కొత్త ప్రయోగం చేయాలి.
మా అమ్మ తెలియకుండా దానిలో నెయ్యి కలుపుతుంది.
నేను అల్లనికి వస్తుంది మామూలుగా అయితే ఇటు వత్తిన జస్ట్
ఒక టల్లి చూపి నీట్గా.
ఒకటి అల్లు చూపించాలనా? సరే ఆఫ్ చేయి, అల్లి నాకు చూపిస్తా.
1 గంటకల్లా అయిపోతుంది.
ఇది ఇలా ఉంది కదా, దీన్ని మా అమ్మ ఇటనే వేస్తుండే.
10 నుంచి 11, 11 నుంచి 12, 12:30కి అయిపోతుంది.
ఇటు అల్లాల జూమ్ చేయండి అలా
12:30 నుంచి మళ్ళీ ఫ్రీ అవుతారు. మళ్ళీ తెల్లారి ఆరన్నా పెడతారు, లేదంటే ఈ సెకండ్ పార్ట్ వీళ్ళన్నా పెడతారు.
కజ్జికాయ అల్లడం. ఆ నుంచి జూమ్ కాదే, కెమెరానే దగ్గర పెట్టు, జూమ్ అవుట్ చేయంగా.
డెకరేషన్ చేసిన ఫస్ట్ పాస్ వాళ్ళు రాత్రి
అల్లనికి వస్తుంది, లేట్ అవుతుంది.
అవునే భలే.
ఇటు అల్లొచ్చు, బాగుంటుంది. నేను ఇంకా ఏం చేస్తాను.
ఆడ లైటింగ్ ఎక్కువ కనపడుతుంది కాబట్టి అది డిజైనింగ్ కనపడట్లే.
అవునా,
కనపడింది.
ఇది తోక అనమాట, ఇది ముక్కు అనమాట. రామచిలుక మాదిరి పెట్టచ్చు, ముక్కు పెట్టి చిలుక మాదిరి పెట్టచ్చు. ఇటు అల్లొచ్చు కానీ లేట్ అవుతుందని నేను ఇటు అయ్యేసన్నా.
అదే బాగుంటుంది.
ఇట బాగుంటుంది కానీ లేట్ అవుతుంది.
వీడు ఇట్ట స్టెప్పుగా ఉండాలి, ఇట్ట ఇట్టా ఉండకూడదు, అర్థమైందే?
అబ్బా అయ్యబ్బా.
కెమెరా మ్యాన్ డోలాతో మార్చండి అంటున్నారు అందరు.
కాదు, కెమెరామెన్ డోలాకి హ్యాపీ క్రిస్మస్ అని పెట్టినారు కామెంట్, తెలుసా నీకు? చూపియాలనా?
నేను వచ్చానే కదా నాకు తెలిసేది, మళ్ళీ నన్ను తెలుసా అంటావు.
నువ్వు చూడవు కాబట్టి నేను నీకు చెప్తాను మళ్ళా. డోలాకి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పినారు, చూపించలే కామెంట్ కావాలంటే.
అది పిండి, ఇది అది ఏంది
గోధుమ పిండి
పిండి, ఇది ఏంది
ఇంక దీన్ని ఆఫ్ చేయి, అట్ట తీయకూడదు దగ్గరికి, ఇంక ఆఫ్ చేయి, మళ్ళీ వేరే తీద్దాం.
మొత్తం.
ఆఫ్ చేయి. ఇంకా
నేను 6:30కు వస్తానమ్మా.
కజ్జికాయలు చేస్తున్నా.
నువ్వు ఫోన్ చేయకపోయినా కానీ నేను 6:30కు వస్తాను.
ఇంకా అసలు తినను కూడా తినలే, దగ్గు లేచింది ఒకటేమని.
వస్తానే నేను రాను. అదే.